అందంగా కనిపించాలని ఎవరికుండదు చెప్పండి. అందాన్ని మెరుగుపరచుకోవడానికి మార్కెట్లో ఎన్నో క్రీమ్స్ అందుబాటులో ఉన్నాయి. కానీ వాటిలో రసాయనాలు ఎక్కువగా ఉంటాయని చాలామంది న్యాచురల్ పద్ధతిని ఉపయోగిస్తుంటారు. ముఖ్యంగా ముఖానికి శనగపిండి లేదా multani mitti రాసుకుంటే చర్మం అందంగా ఆకర్షణీయంగా తయారవుతుందంటారు నిపుణులు. మరి శనగపిండి ఎవరు ఉపయోగించాలి, multani mitti ఎవరు వాడాలి అనేది అందరికి ఉండే డౌట్. ఎవరి చర్మం అయితే పొడి చర్మంగా ఉంటుందో హైడ్రేషన్ కోసం శనగపిండి వాడాలని సూచిస్తున్నారు. ఇందుకోసం 4 చెంచాల శనగపిండిని 1 చెంచా రోజ్ వాటర్ లేదా నిమ్మరసం, 2 చెంచాల తేనె మిశ్రమాన్ని బాగా కలుపుకొని ఫేస్ కి మెడకు పట్టించుకోవాలి. 10 నుంచి 15 నిమిషాల తర్వాత చల్లటి నీటితో శుభ్రం చేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇలా క్రమం తప్పకుండా చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుందని చెబుతున్నారు. multani mitti విషయానికి వస్తే multani mitti జిడ్డుగల చర్మానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది చర్మంపై ఉన్న మురికిని, అదనపు నూనెను తొలగిస్తోందని the open dermatology journal ప్రచురించింది. అంతేకాకుండా ఇది తాజాగా కాంతివంతంగా మెరిసే చర్మాన్ని అందిస్తుందని కూడా చెబుతున్నారు.